ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ లోకముతో స్నేహము చేసిన వాడు దేవునికి విరోధి అని మనము గమనించవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఈ లోకముతో స్నేహము చేస్తారో వారు దేవునికి శత్రువు అవుతారు. ఉదాహరణకు లోతు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు లోతు అబ్రహాముతో పాటు దేవునిని వెంబడించుచు ప్రేమించుచూ ఉండెను. కానీ సొదొమ అను ఎన్నుకొని సొదొమ దగ్గర తన గుడారమును వేసుకొనెను. అతడు అతి త్వరలోనే సొదొమ వారితో స్నేహము చేసి సొదొమలోకే వెళ్ళి స్థిరపడెను. దేవుడు నాశనము నుండి లోతు కుటుంబమును తప్పించుటకు ఉద్దేశించి ఆ స్థలములో నుండి పారిపోమ్మని చెప్పగా లోతు భార్య లోక స్నేహమును తన ఆస్తిపాస్తులను వదులుకొనలేక వెనకకు తిరిగి చూసి ఉప్పు స్తంభమాయెను. ప్రభు అంటూ ఉన్నాడు మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో, ఎవడనూ ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండనేరడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా ఉండి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని స్త్రీకిని దాసులుగా ఉండనేరని ప్రభు చెప్పాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు గమనిస్తే, సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయిచున్నాను, వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరక వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచూ ఉన్నానని పౌలు అంటూ ఉన్నాడు. అనగా వెనక ఉన్న వాటిని పెంటతో సమానముగా ఎంచుకొని గురి యొద్దకే పరుగుచు పరిగెత్తుచూ ఉన్నాడు పౌలు. దేమా అయితే పౌలుకు సేవలో తోడ్పడుచుండెను గాని లోకమును స్నేహించి వెనుదిరిగి పౌలును విడిచిపెట్టెను.
స్త్రీ ఆశ, ధనాశ, పేరు ప్రఖ్యాతుల మీద ఆశ ఈ లోకములో ఒకనికి వచ్చు ముఖ్యమైన మూడు శోధనలే. వాటిని విడిచి పరిగెత్తవలసి ఉన్నది. వాటికి లోబడి వాటిని ప్రేమించినప్పుడు దేవునికి శత్రువులగుదురు. యోహాను వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహైదు నుంచి పదిహేడు వచనాలు గమనిస్తే, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు, నేత్రాశయు, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచునని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక ప్రియులారా, హనోకు వలె దేవునితో స్నేహము చేసి దేవునితో నడిచెదముగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.